ఈరోజు hariharan foundation ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగను ఉద్దేశించి, అదేవిధంగా hariharan foundation అనేది ఒకటి వ్యవస్థాపించడానికి, స్థాపించడానికి కారకులైన హరిహరన్ పుట్టినరోజు సందర్భంగా ఉప్పల్లోని అభిసాయి దత్త ఫౌండేషన్లో ఈరోజు వచ్చి సంక్రాంతి పండుగ. సంక్రాంతి పండుగ అంటేనే కైట్ల పండుగ, పతంగుల పండుగ. పతంగుల పండుగ అంటేనే సంక్రాంతి పండుగ. అందుకే పిల్లలకి ఈరోజు ఇక్కడ ఉన్న 35 మందికి hariharan foundation ఆధ్వర్యంలో పతంగులు అందించి వీరి మధ్యలో ఘనంగా సంక్రాంతి వేడుకలు అనేది ప్రారంభించడం జరిగింది. రేపు కూడా ఇంకా సంక్రాంతి పండుగను ఉద్దేశించుకొని బంధుమిత్రులు కానీ శ్రేయోభిలాషులు కానీ అందరూ ముందుకొచ్చి ఈ యొక్క సంక్రాంతి పండుగను ఇటువంటి పిల్లల మధ్య కానీ ఇంకా వేరే వృద్ధాశ్రమంలో కానీ జరుపుకోవాలని కోరుకుంటూ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చిలకనగర్ పెద్దలు పాలమాకుల సురేష్ గారు, hariharan foundation సభ్యులు సదానంద గౌడ్ గారు, అదేవిధంగా అనిల్ ముదిరాజ్ గారు రావడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చి వీరందరికీ పతంగులు, కైట్లను అందజేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్.